హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే భీమవరం రొచ్చువాటం పుంజుకి, అలాగే ఈ వీడియోలో కనిపించినటువంటి పెట్టెలకి దిగినటువంటి ఏడు నెలలు దాటిన పట్టాలు అయితే సేల్కి పెట్టడం జరిగింది. ఇవైతే ఫుల్ డబుల్ బాడీ వస్తాయండి. ఫస్ట్ది ఒరిజినల్ పచ్చకాకి, రెండు డేగలు, అలాగే ఇంకొకటి పాల బ్రష్. ఇవి నాలుగు పెట్టెలండి. మిగతా ఇంకోటి ఐదోది పుంజు రసంగి. ఇదైతే ఫుల్ డబుల్ బాడీ రొచ్చువాటం ఉంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసి ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి పద్దెనిమిది వేలకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చి కావాలి అనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.